Audio Jungle.
9TV digital స్వాగతం. అనకాపల్లి జిల్లా ఎన్డీఏ ఉమ్మడి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి చింతకాయల అయ్యన్నపాత్రుడు విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు 100వ వర్ధంతి సందర్భంగా అల్లూరి గంటందొర స్మారక మందిరం వద్ద పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సీఎం రమేష్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పాటు అనంతరం విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు స్మారక ప్రాంతాన్ని జాతీయ స్ఫూర్తి కేంద్రంగా తీర్చిదిద్దేలా చర్యలు తీసుకుంటామని కూటమి అనకాపల్లి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే బోలు ముత్యాల పాప, ఎక్స్ జడ్పీటీసీ సిటికల తార వేణుగోపాలరావు, గొలుగొండ మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మాజీ ఎంపీపీ అడిగర్ల అప్పలనాయుడు, బీజేపీ మండల పార్టీ అధ్యక్షుడు చంతక గౌరీనాయుడు, నర్సీపట్నం బీజేపీ నాయకుడు వెలగా జగన్నాథం, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు, ముఖ్య నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అల్లూరి సీతారామరాజు వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చి ఆయన స్మరించుకొని, ఆయన చేసిన సేవలు ఒకసారి గుర్తు చేసుకొని, ఏదైతే దేశం కోసం ఆ రోజు బ్రిటిష్ వారిని గట్టిగా ఎదుర్కొని ఆయన ఇక్కడ ప్రాణాలు అర్పించారు. అందువల్ల ఈరోజు వచ్చి ఈ ప్రాంతంలో ఈ పార్కు, ఆయన ఎక్కడైతే విగ్రహము, ఆయన సమాధి అదంతా చూసి ఇంకా కూడా మనం అటువంటి మనిషి మనం భారతదేశానికి ఆ రోజు స్వాతంత్రం కోసం పోరాటం, ఇక్కడ ఏదైతే ఈ ప్రాంతంలో మన్యంలో ఉండే వారికి అందరికీ కూడా వారి హక్కుల కోసం పోరాడడం నిజంగా చాలా గొప్ప మనిషి ఆయన. అందుకనే మన భారత ప్రధాని గారు ఆయన విగ్రహం భీమవరంలో స్థాపించడం, ఆయన్ని గుర్తించి ఈ దేశంలో ఈరోజు ఈ ప్రాంతానికే తెలుసు ఆయన. ఈరోజు ప్రపంచంలో కూడా మేము పార్లమెంట్లో ఉంటే ప్రధానమంత్రి గారు అక్కడికి వెళ్ళారు, ఆ విగ్రహం స్థాపించారు ఎవరనేది ఈరోజు యావత్ భారతదేశానికి, ప్రపంచానికే అల్లూరి సీతారామరాజును పరిచయం చేసిన వ్యక్తిగా ప్రధానమంత్రి గారు కూడా నిజంగా ఆయన గొప్పతనానికి మనం ఆయన గుర్తించి చేశారు. అలాగే ప్రతి సంవత్సరం ఇక్కడ ఈ మాదిరి వర్ధంతికి రావాలని ఇక్కడ ఏదైతే ఉందో రావాలనేసి మేమంతా అనుకుంటున్నాం. ఈ ప్రాంత అభివృద్ధికి కూడా అలాగే ఈ పార్క్ అభివృద్ధికి కూడా తప్పకుండా కేంద్రం నుంచి దీన్ని పర్మనెంట్గా ఏ విధంగా డెవలప్ చేస్తే బాగుంటుంది, ఇక్కడికి ఒక పర్యాటక కేంద్రంగా దీనికి ఏ విధంగా చేస్తే ఒక రూపకల్పన చేసి దీన్ని డెవలప్ చేస్తామని తెలియజేస్తూ, ఈ ప్రాంతంలో కూడా ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నప్పుడు ఆయన పోరాడిన తీరు మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. చరిత్రలో మిగిలిపోయిన విధంగా ఆయన చేసిన పనులు ఏదైతే అప్పుడు గిరిజనుల హక్కుల కోసం, ఈ ప్రాంత హక్కుల కోసం.